హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ముఖ్య సమాచారం ఈ వీడియోలో మనం ఈరోజు డిస్కస్ చేస్తాం. అందులో మూడు అంశాల గురించి స్పష్టంగా చెప్తాను, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. వాటిలో మొదట ఏంటంటే, బేసిక్లో డిఏని డిఆర్ని విలీనం చేసేటువంటి ఆలోచన ప్రస్తుతానికి లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. రెండోది, జీవన ప్రమాణాన్ని ఎప్పుడు అప్లై చేయాలి అనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు కానీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు కానీ ఎప్పుడు అప్లై చేయాలి అనేటువంటి విషయాన్ని ఒకటి తెలియజేయడం జరుగుతుంది. మూడోది, పదవీ విరమణ చేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ మరియు పిఆర్సి బెనిఫిట్స్ పై ఎటువంటి ప్రభావం లేదు అని చెప్పి కూడా కేంద్రం స్పష్టం చేసింది. ఈ మూడు అంశాల మీద ఈరోజు మనం ఈ వీడియోని చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పటివరకు Ajay Column ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా, ఉద్యోగుల బేసిన బేసిక్ వేతనంలో డిఏ డిఆర్ని విలీనం చేసే ఆలోచన ప్రస్తుతానికి లేదని చెప్పి కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు ఒకటో తేదీ లోక్సభలో స్పష్టం చేశారు. ఈ విషయం ఎందుకు వచ్చిందంటే, ఎనిమిదవ వేతన సంఘం వాస్తవంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కూడా అమల్లోకి రావాలి. కానీ కమిషన్ వేయటమే లేట్ అవుతుంది. కనీసం రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈ లోపుగా ఐఆర్ ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంలో కేంద్ర ప్రభుత్వ పెన్షన్ సంఘాలు, పెన్షనర్స్ ఉన్నారు. అందుకోసం వాళ్ళు ఏమన్నారంటే, ఈ బేసిక్లో డిఏ డిఆర్ కనీసం యాభై శాతం అయినా కూడా విలీనం చేయాలని చెప్పి చాలా రోజుల నుంచి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తూ వచ్చారు. దీన్ని స్పందించినటువంటి ఒక ఎంపీ గారు కూడా లోక్సభలో ఒక ప్రశ్నని అడిగారు. దానికి సమాధానం చెప్తూ, ప్రస్తుత పరిస్థితుల్లో డిఏడిఆర్ని విలీనం చేసేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదని చెప్పి, అది కూడా కాకుండా ప్రతి ఆరు నెలలకి డిఏ కానీ డిఆర్ కానీ వినియోగదారుల సూచిక ఆధారంతో సవరిస్తూనే ఉన్నాము, కాబట్టి ప్రస్తుతానికి ఆ ఆలోచన లేదని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం, పెన్షనర్స్ తప్పనిసరిగా ప్రతి సంవత్సరం కూడా జీవన ప్రమాణాన్ని ఈ అప్లై చేయాల్సినట్టు ఉంటుంది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వాళ్ళకైతే నవంబర్ నెల అయిపోయింది అది. పోతే రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణకి ఒక విధంగాను ఆంధ్రప్రదేశ్కి ఒక విధంగాను ఉంది. తెలంగాణకి నవంబర్ నుంచి కూడా ప్రారంభమై దాదాపు మార్చి దాకా కూడా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు మాత్రం, పెన్షనర్స్కి మాత్రం జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. సర్వసాధారణంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే విధంగా ఉంది, అందరికీ కూడా తెలుసు. అయితే కొంతమందికి నూతనంగా రిటైర్డ్ అయినటువంటి వారికి కానీ కొంతమందికి కానీ ఈ విషయం తెలియక వీరు నవంబర్లో మా జీవన ప్రమాణాన్ని పంపించేసాము, ఇంకా అవసరం లేదనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఖాళీగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించినటువంటి పెన్షనర్లు ఎక్కడున్నా సరే, వాళ్ళు ఏదే రాష్ట్రాల్లో ఉన్నా దే విదేశాల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల వాళ్ళు జీవన ప్రమాణాన్ని సమర్పించవలసి ఉంటుంది. మరి అది ఎక్కడ సమర్పించాలి, ఎలా సమర్పించాలి అనేటువంటి విషయాన్ని ఒక ప్రత్యేకమైన వీడియోలో మీకు తెలియ తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మూడో విషయానికి వస్తే, ఇటీవల ఒక పోస్టర్ అంటే ఒక వీడియో మెసేజీ, ఆడియో మెసేజీ విపరీతంగా వస్తూ ఉంది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆర్థిక చట్టంతో చేసినటువంటి పెన్షన్ సవరణ చట్టంలో పేర్కొన్నట్లుగా ఈ కమిషన్ పిఆర్సీ కమిషన్ ప్రియ ప్రయోజనాలు వాళ్ళకు వర్తించవు, కాబట్టి అందరూ కూడా నష్టపోతారని సోషల్ మీడియాలో ఒక సందేశం విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. దానివల్ల లక్షలాది మంది దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్లు కానీ ఎంతోమంది కూడా ఆందోళన కలిగిస్తుంది వాళ్ళకి. మరి ఈ విధానంతో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా తిరస్కరించింది. ఏదైనా సమాచారం అంటే అఫీషియల్గా ఉన్నటువంటి వనరుల ద్వారా వచ్చినటువంటి సమాచారాన్ని మీరు నమ్మాలి తప్పితే ఇటువంటి ఫేకు సందేశాలు మీరు నమ్మాల్సిన అవసరం లేదని కూడా చెప్పారు. ఈ వైరల్ సందేశాన్ని అబద్ధం అని చెప్పి కూడా పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కూడా సోషల్ మీడియాలో ట్విట్టర్ ద్వారా స్పష్టం చేసింది. దీనివల్ల ఏంటంటే పింఛన్దారులు కూడా కొంత ఊరట లభించింది. క్రమశిక్షణ కారణాల వల్ల ఎవరైనా ఒక ఉద్యోగిని మాత్రమే పెన్షన్ ప్రయోజనాలకి అనర్హుడవుతారు తప్పితే మిగతా పెన్షనర్లు ఎవరు కూడా అనర్హులు కాదు. అటువంటి ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. దీనివల్ల చాలామంది ఉద్యోగ మన పెన్షనర్స్ కూడా కొంత ఇబ్బందికరంగా కొంత అపనమ్మకంతో కూడా ఉన్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రకటన కొంత ఊరటనిస్తుంది. మరి పిఆర్సీ కమిషన్ నివేదిక వచ్చిన తర్వాత వాస్తవ పరిస్థితులు అందుతాయి. అప్పటి వరకు కూడా మనం దీనికి ఏం బాధపడాల్సినటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మిత్రులారా, ఈరోజు మూడు విషయాల్ని మీకు తెలియజేశాను. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.